మీ పేరు, మీ క్యాడర్ చెప్పేసి.
ఎక్కువ లెంత్ వద్దు, చూసుకోమనుకో.
రైట్, ఉన్నీలే, పర్వాలేదు. రైట్ రైట్.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. ఈనాటి ఎస్సీ జనసంఘం ఆధ్వర్యంలో నూతన కమిటీకి వచ్చినటువంటి ఎస్సీ జనసంఘం వ్యవస్థాపకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ దాసగనపల్లి కుల్లాయప్ప గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏమంటే ఎస్సీ ఎస్టీలపైన జరుగుతున్న దాడులు, భూ కబ్జాలు, రకరకాలైన ఎస్సీ ఎస్టీలు అవమానంగా గురవుతున్నాయనే ఆలోచనతో ఎస్సీ జనసంఘం వ్యవస్థాపకులు ఎస్సీ జనసంఘం రెండు వేల పదిహేడులో స్థాపించడమైనది. స్థాపించడం కాకు అయిన తర్వాత ఎన్నో పోరాటాలు చేస్తూ మూడెకరాల భూ పంపిణీ కార్యక్రమాలు అయితేనేమి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కార్పొరేషన్లకు అయితేనేమి, వివిధ పథకాలపైన ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న ఘనత ఈ ఎస్సీ జనసంఘానికి ఉందని చెప్పేసి మరొకసారి మీడియా మీడియా ద్వారాగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు నూతన కమిటీలోకి వచ్చినటువంటి రాయలసీమ ఇన్ఛార్జ్ అయినటువంటి ముగోల చంద్ర గారికి స్వాగతం పలుకుతున్నాం. స్వాగతం పలుకుతూ ఎస్సీ ఎస్టీలపైన జరుగుతున్న దాడులు, భూ కబ్జాలు, వాటిపైన సమస్యలపైన ఎక్కడైనా కానీ జరిగిన వెంటనే స్పందించి మీరు ఎస్సీ జనసంఘాన్ని మరింత బలోపేతం చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మీకు అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారికి అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా ఎస్సీ జనసంఘం జాతీయ వ్యవస్థాపకులు దాసగానిపల్లి కుళ్ళాయప్పన్న గారి ఆదేశాల మేరకు ఆయన ఆలోచన విధి విధానాలకు అనుగుణంగా ఎస్సీ జనసంఘం స్థాపించడమైనది. స్థాపించడంతో అన్నగారు ఎక్కడో ఏదో విధంగా రియల్ ఎస్టేట్ చేసుకొని కూడా బతకగలరు. కాకపోతే ఆ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ స్ఫూర్తితో, ఆయన స్ఫూర్తితోనే అన్నగారు మా అందరికీ కూడా యువతకి ఆదర్శంగా నిలబడుతూ ఈరోజు ఈ సంఘం స్థాపించి ప్రతి ఒక్కరిని నాలాగనే తయారు చేసి అందరినీ ప్రజలపైన ప్రజలపైన జరుగుతున్న దాడులను అరికట్టే విధంగా మీరందరూ కూడా పోరాడాలని చెప్పేసి ఆయన ఆదేశాల మేరకు కూడా మేము పనిచేస్తా ఉన్నాం, పని చేస్తాం. కమిటీలు కూడా అన్ని ఏరియాల్లోనూ అన్ని జిల్లాల్లోనూ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ఇన్ఛార్జిగా మాల్యంతో రాంప్రసాద్గా నేను సంఘానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.